Welcome to N R properties. Present మనకు ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక indipendenthouse మీ ముందుకు తీసుకొచ్చానండి. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవరికి ఒక రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదండి. సో మా వీడియో కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఇల్లు ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనకు వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇంటి ఆపోజిట్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. నూట పదిహేను గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. మంచి స్పేసెస్గా ఉంటుందండి. మనకు కార్ పార్కింగ్ కానీ, హాల్ కానీ, కిచెన్ కానీ, బెడ్రూమ్ కానీ. సో ఇప్పుడు మనం చూస్తున్నది కార్ పార్కింగ్ అండి. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు కామన్ వాష్ ఏరియా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉన్న మెయిన్ ఎంట్రన్స్ డోర్ అండి ఇది. ఇప్పుడు వచ్చేసి మనం హాల్లోకి ఎంటర్ అయ్యాము. హాల్లోకి ఎంటర్ కాగానే మనకు ఆపోజిట్లో ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. అలాగే మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు, అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. మనకి ఇక్కడ వచ్చేసి ఒక బెడ్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ ఈ బెడ్రూమ్లో కూడా మనకు యూపీవీసీ విండో ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు, ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. మనకి ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది సారీ ఇది మనకు డైనింగ్ ఏరియా అండి. ఇది డైనింగ్ ఏరియా పక్కన చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది. సో మనం చూసుకోవచ్చు, డైనింగ్ ఏరియా నుండి బ్యాక్ సైడ్ ఒక డోర్ కూడా ఇచ్చారు. ఇది ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనం దీంట్లో కూడా మనకి యాస్టీస్గా మనకు మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మనకు యూపీవీసీ విండో ఇచ్చారు, ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్లోకి ఎంటర్ అవుతుంటే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో పూజా రూమ్ ఇచ్చారు. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు, మంచి స్పేసెస్గా ఇచ్చారు. ఇది డైనింగ్ ఏరియా నుంచి బ్యాక్ సైడ్ డోర్ అండి. మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇక్కడ వాష్ ఏరియా పాయింట్ ఇచ్చారు, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారు. సో ఇల్లు ఎక్కడ ఉన్నది ఏందనేది మీకు ఒకసారి గీసి చూపిస్తానండి.
నూట పదిహేను గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. వెస్ట్ ఫేసింగ్లో ఉన్నది. H M D A approval, two B H K. ఇంటి ఆపోజిట్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే అరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ తీసుకోవచ్చండి. హెచ్ఎండిఏ అప్రూవల్ కాబట్టి మనకు ఏ బ్యాంక్ లోన్ అయినా సరే ఎయిటీ పర్సెంట్ లోన్ తీసుకోవచ్చండి ఇల్లు. మనకి ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వచ్చేటప్పుడు మధ్యలో నారపల్లి ఉంటుందండి. నారపల్లి దగ్గర చౌదరిగూడలో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. నూట పదిహేను గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. ఒక రూపాయి బిల్ల కూడా కమిషన్ లే ఇవ్వనవసరం లేదండి. సో ఇంటికి దగ్గరలో మనకు మనకు జస్ట్ ఒక టూ కిలోమీటర్ రేడియస్లో నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది, అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది, అలాగే మనకు జేఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది. అలాగే మనకు పది నిమిషాల రేడియస్లో మనకు software company Infosys and Genpact reach కావచ్చు. అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్ రీచ్ కావచ్చు. అలాగే మూవీ థియేటర్ ఉన్నది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉన్నది, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకు అన్ని విధాలుగా షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయండి ఇంటికి దగ్గరలో. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో, డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్న indipendenthouse అండి ఇది. మనకు ప్రైస్ అరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. రేట్ ఇంకా తగ్గిస్తారు. నారాపల్లి దగ్గర చౌదరిగూడలో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తే మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఎవరైనా హైదరాబాద్లో తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ కొనుక్కోవాలన్నా, indipendenthouse కొనుక్కోవాలన్నా, అపార్ట్మెంట్ ప్లాట్ కొనుక్కోవాలన్నా మన దగ్గర అన్ని విధాలుగా మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో జెన్యూన్ ప్రాపర్టీస్ ఇప్పిస్తాము. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో కండి.